ఒంట్లో ఎలా ఉందండి?
ఈ గుండె ఇంకా ఆగిపోనందుకు బాధగా ఉందిరా.
అయ్యో అవేం మాటలండి, ఇప్పుడేమైందని?
ఇంకా ఏం కావాలరా? ఆ పాపిష్టి చేసిన పని పెళ్లి వాళ్ళకి తెలిస్తే మొహం మీద ఉమ్మేస్తారా.
అరే బాబోయ్, మీరు ఇంకా అదే తలుచుకుని బాధపడుతున్నారా? అమ్మాయి గారు ఎక్కడికి వెళ్ళలేదండి బాబోయ్.
వెళ్ళలేదా?
ఆహా,
మరి తాళి అవి ఎందుకు తీసేసినట్టు?
సదా స్నానానికి వెళుతూ అవి తీసి అక్కడ పెట్టారట. అది చూసి ఏదేదో ఊహించేసుకుని మీరు కంగారు పడిపోయి మమ్మల్ని కంగారు పెట్టేశారు.
నువ్వు చెప్పేది నిజమా?
నా మీద ఒట్టండి బాబు.
స్నానానికి వెళ్తే మాత్రం తాళి నల్ల పూసలు తీసేయటం ఏమిట్రా? అవి ఏమన్నా నగలనుకుందా?
తల్లి లేని పిల్ల తెలియక తీశారు. నేను చెప్పానండి, ఒకసారి తాళి మెళ్ళో పడ్డాక బ్రతికుండగా తీయకూడదమ్మా, అది అంత పవిత్రమైంది అని. దాంతో తప్పైపోయిందని ఇంకెప్పుడు తీనని కళ్ళకద్దుకుని మెళ్ళ వేసేసుకున్నారు.
ఏదది? ఎక్కడుంది?
ఇంకా ఇక్కడెందుకుంటారండి బాబు, ఎప్పుడో అత్తారింటికి వెళ్ళిపోయారు.
అంటే పెళ్లివారు కూడా వెళ్ళిపోయారా?
ఆ మీరు లేస్తారేమో చెప్పెళ్దామని వెయిట్ చేశారు.
మరి నన్ను లేపొచ్చు కదా.
డాక్టరు మిమ్మల్ని రెస్ట్ తీసుకోమన్నారు, అదే విషయం వాళ్ళతో చెప్పాను.
వాళ్ళు ఏమనుకోలేదు కదా?
అబ్బే ఏమనుకోలేదు, మిమ్మల్ని 4 రోజులు రెస్ట్ తీసుకోమన్నారు. అమ్మాయి గారు అయితే మరీ మరీ చెప్పెళ్ళారు.
పిచ్చి పిల్ల, దాన్ని అనవసరంగా అనుమానించాను. అవును, అది సంతోషంగా వెళ్ళిందా?
చాలా సంతోషంగా వెళ్ళారు.
ఓన్లే, మాట దక్కించింది. అమ్మా గంగా, గంగా, గంగా లేదా?
గంగా లేదు,
ఎక్కడికి వెళ్ళింది?
అమ్మాయి గారికి అత్తారింట్లో కొత్త కదా, 4 రోజులు అలవాటయ్యే వరకు తోడుండమని కూడా పంపాను.
మంచి పని చేసావు. ఇప్పుడు నాకు నిజంగా ఆనందంగా ఉంది.
మీరెప్పుడూ ఇలాగే ఉండాలి అయ్యగారు.
ఈ డబ్బులు ఆ కొండ గడికి ఇచ్చిరాపో.
అబ్బాయి గారు ఏంటంటే ఓ చూసేస్తున్నారు? ఆ శోభన వాల్పడి చూస్తే మీ శోభనం గుర్తొచ్చిందా?
అవునరా,
ఏమైనా మీ మాంగారి గుండె రావడం బ్యాట్లెక్కండి. ఆరు కోలుకుని మళ్ళీ మీ శోభనం జరిపించాలంటే ఎలా కాదన్నా 2-3 నెలలు ఎట్టుద్దండి.
2-3 నెలల అయిపోయాను.
బాధపడకండి అబ్బాయి గారు. చిరంజీవి సినిమాలో ఫైట్లు, ఊహన్న సినిమాలో ఏడుపులు, దాసరి గారి సినిమాలో డైలాగులు, రాఘవేంద్రరావు గారి సాంగ్స్ లో యాపిల్ పళ్ళు లేకపోతే ఎంత బాధగా ఉంటుందో, పెళ్ళైన తర్వాత శోభనం జరగకపోతే అంతే బాధగా ఉంటది. మీ ఫీలింగ్స్ నేను అర్థం చేసుకుంటాను బాబా.
ఫుల్ మిల్స్ ముందెట్టుకుని చేతికి పుత్తూరు కట్టేయించుకున్నట్టు నా పరిస్థితి. ఏదైనా ఐడియా ఉంటే చెప్పరా.
మీరు సిన్సియర్ గా ఫాలో అయిపోతానంటే నా సీనియర్ అంతా ఉపయోగించి ఓ సూపర్ ఐడియా చెప్పేస్తానండి.
ఏంటో చెప్పరా బాబు.
ఇప్పుడు మనం సినిమా చూడాలనుకున్నాం అనుకోండి, ఏం చేస్తామండి?
క్యూలో నిలబడి టికెట్లు కొనుక్కుంటాం, బ్లాక్లో కొనుక్కొని చూస్తాం.
టికెట్ దొరకపోతే ఏం చేస్తామండి? మరి ఇదే అంతేనండి, సేమ్ బాల్.
అంటే
అంటే మీ అమ్మగారు పడుకున్నాక మీరు డైరెక్ట్ గా అమ్మాయి గారి గదిలోకి వెళ్ళి బోల్ట్ పెట్టేసేయండి.
శోభన జరగకుండా అమ్మాయి గదిలోకి వెళ్తా ఒప్పుకుంటుందంటావా?
మరి అక్కడే కాలుద్దు నాకు. మన వాళ్ళు మనం షో వేసుకుంటే తప్పేంటండి? కాకపోతే అఫీషియల్ గా టికెట్ కొనుక్కుని కాకుండా ముందుగా బెనిఫిట్ షో వేసుకుంటామండి, తప్పండి?
అమ్మాయి ఒప్పుకుంటుందంటావా?
ఒప్పుకోక ఏం చేస్తారండి, మన పెళ్ళం గారు కదా.
అది కాదురా, ఏదో వంకెట్టుకుని చూద్దామంటేనే దూరం దూరంగా వెళ్ళిపోద్ది.
మరి లేకపోతే ఏంటండి, శోభనం అవ్వకుండా దగ్గరికి వెళ్తే వచ్చాయి వచ్చాయి అంటారేంటండి?
ఫ్యామిలీ లేడీస్ అంత కొంత సిగ్గు ఉంటుందండి. మనమే సనువు తీసుకొని దూసుకెళ్ళిపోవాలి.
అంతేనంటావా?
అంతే, ముమ్మాటికి అంతే. నా మాట నెలండి, ఎలాండి ఎలాండి ఎలాండి.
ఏంటండి నా గదిలోకి వచ్చారు?
నీకోసమే.
ఎందుకు?
అందుకు.
అందుకంటే?
అబ్బా, ఏమీ తెలియనట్టు. పెళ్ళం గదిలోకి మొగుడు ఎందుకు వస్తాడు? ఎందుకు?
అయ్యో, ఏంటండి ఇది?
గట్టిగా అరమాకు, అమలేస్తుంది.
ముందు వదలండి.
ఇప్పటికే 10 రోజులు వదిలేశాను, ఇక నా వల్ల కాదు.
చెప్పేది వినండి.
అబ్బా, ఇదిగో పరాయి మొక్కను తోసినట్టు అలా తోస్తావేంటి? నేను నీ మొగుని కదా? అయ్యో, ఎందుకు ఏడుస్తున్నావు? శోభనం కాకుండా ముట్టుకున్నానా?
నన్ను ముట్టుకోకండి.
ఏ, నేనంటే నీకు ఇష్టం లేదా?
అది కాదు, నేను వ్రతం చేస్తున్నాను.
వ్రతం చేస్తున్నావా? అయ్యో, ఈ విషయం నాకు ముందే తెలుసుంటే వచ్చిండేవాడిని కాదుగా. ఏమనుకోకు. అవును, ఈ వ్రతం ఎన్నాళ్ళు చేయాలి?
నెల రోజులు.
నెల అంటే ఇంకా 30 రోజులు నీకు దూరంగా ఉండాలి. సరే, ఏం చేస్తాం, తలుపేసుకో.
ఈ అమ్మాయి ఎక్కడైనా కనిపించిందా? నాకు కనపడలేదండి.
తెలియదండి.
చూడలేదు.
ఇక్కడున్నావా? ఏంటమ్మా వచ్చిన దగ్గర నుంచి అలా దిగులుగా ఉంటున్నావు?
అబ్బే, ఏం లేదండి.
ఏమీ లేకపోతే ఇలా ఎందుకుంటావు? తల్లి లాంటిదాన్ని, మనసులో ఏదైనా ఉంటే నాతో చెప్పమ్మా.
ఏం లేదండి.
పోనీ పుట్టింటికి వెళ్ళాలని అనుకుంటే వెళ్ళి 4 రోజులు నాన్నగారి దగ్గరుండి రామ్మా.
అక్కర్లేదండి, ఇక్కడున్నా అక్కడున్నట్టే ఉంది.
అయితే సరే, గోరింటాకు రుబ్బాను, కూర్చోపెడతా.
నేను పెట్టుకుంటాను, ఇవ్వండి.
తీసుకో. ఇదిగో గంగా.
ఏంటండి?
ఏంటమ్మా, పని మనిషి గంగని పిలిస్తే నువ్వు పలికావు?
నేను Sneha అని పిలిచారనుకున్నానండి.
లేదు, దాన్ని పిలిచాను. ఇదిగో గంగా, దొడ్లో పిడకలేంటితే తీసుకొచ్చి పొయ్యి దగ్గర పెట్టే.
అలాగేనండి అమ్మగారు.
ఇదిగో నీకు ప్రజెంటేషన్ తెచ్చాను. మొగుణ్ణి గిఫ్ట్ తెచ్చానంటే ఏంటని అడగకుండా అలా పక్క తిరిగిపోతావేంటి?
ఏం తెచ్చారు?
ఉంగరం ఎలా ఉంది?
బాగుంది.
చూడకుండా బాగుందంటావేంటి? చూసి చెప్పు.
బాగుంది.
అయితే చెయ్యి ఇటు పెడతా.
నాకొద్దండి.
ఏ చేతి కూడా వ్రతమా?
కాదండి, నేను గోరింటాకు పెట్టుకోవాలి.
నేను ప్రేమగా తెచ్చిన ఉంగరం కంటే నీకు ఆ బోడి గోరింటాకు ఎక్కువైందా?
అత్తయ్య గారు పెట్టుకోమన్నారు.
పెట్టుకో, బాగా పెట్టుకో. చేతికి, నోటికి, ముక్కుకి, కాళ్ళకి అన్నిటికీ బాగా బాగా పెట్టుకో.
కాస్త పెందలాడే రావచ్చు కదరా, అమ్మాయి ఒంటరిగా ఉంటుంది.
కొత్త బొమ్మ రిలీజ్ కదా, జనం బాగా వచ్చారు.
సర్లే, ఇదిగో కాళ్ళు కడుక్కో. అమ్మాయి, అబ్బాయి వచ్చాడు చూడు, అన్నం వడ్డించు. అమ్మ Sneha నిద్రపోతున్నట్టుంది, నువ్వురా నే పెడతాను.
తనొచ్చింది నీకు రెస్ట్ ఇవ్వడానికి, తను రెస్ట్ తీసుకోవడానికి కాదు.
చిన్నపిల్ల పెందలాడ పడుకోవడం అలవాటేమో, నువ్వురా.
నాకు ఆకలిగా లేదు.
అదేంట్రా పొద్దునెప్పుడూ తిన్నావు, ఆకలి లేకపోవడం ఏంటి?
కొందరిని చూస్తుంటే కడుపు నిండిపోతుందిలే.
రే
కంగారు పడుకో, నేను నిన్నేం రేపు చేయను. నిజం చెప్పు, నువ్వు నా భార్యవేనా? నా చేత తాళి కట్టించుకుంది నువ్వేనా?
ఏమిటండి ఇలా అడుగుతున్నారు?
అవును, ఎంతో ఆశగా దగ్గరికి వస్తే వ్రతమన్నావు. ప్రేమతో ఉంగరం తెచ్చి పెడతానంటే కాదని గోరింటాకు పెట్టుకున్నావు. రాత్రి మెలకుగా ఉంటే నిద్రపోతున్నట్టు నటించావు. నువ్వు నా భార్య అయితే నన్ను ఎందుకు దూరంగా ఉంచుతున్నావు? నాకెందుకు దూరంగా ఉంటున్నావు చెప్పు. నీ భర్తకు ఉండాల్సిన అర్హతలు నాకు లేవా? నేను నీకు నచ్చలేదా? నువ్వెవరినైనా ప్రేమించావా? నిన్ను నాకు ఇచ్చి బలవంతంగా పెళ్లి చేశారా? చెప్పు. నేనంటే నీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే నేను తీసుకెళ్లి మీ నాన్న దగ్గర వదిలేస్తాను. అగో, నువ్వు ఇలా మాట్లాడకుండా నన్ను మామని మోసం చేయకు. మగుణ్ణి పరాయి మగాళ్ళ చూస్తే నీలాంటి దాన్ని కోరి ప్రేమించేంత నీచుణ్ణి కాదు. భయపడకుండా చెప్పు.
రే, ఏమిట్రా ఇది? నీకు బుద్ధుందా లేదా? పెళ్ళై 10 రోజులు కాలేదు, అమ్మాయిని ఇలా బయటికి తీసుకొస్తే నలుగురు ఏమనుకుంటారు? ఇంకెప్పుడు కోడల్ని ఇలా బయటికి తీసుకురాకు. నువ్వు రామా. శోభనానికి ముహూర్తం పెట్టమని మీ మామగారికి కబురు చేస్తాలే.